ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల ముంపుకు గురై సర్వం కోల్పోయిన పెదపాడు మండలం గోగుంట గ్రామ ఎస్సీ కాలనీ పేదలకు బుధవారం సిఐటియు ఏలూరు జిల్లా కమిటీ తరపున నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. జిల్లాలోని సిఐటియు అనుబంధ సంఘాల అంగన్వాడీ, ఆశా తదితర రంగాల్లోని కార్మికుల ద్వారా సేకరించిన సహాయంతో 110 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గోగుంట గ్రామంలోని చర్చి వద్ద అందజేశారు. ఈ సందర్భంగా ఏవి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు బుడమేరు లాంటి నదులు ఉప్పొంగి వేలాది మంది నిరాశ్రులయ్యారని అన్నారు. సిఐటియు కార్మికులు ప్రజల నుండి సహాయం అడిగి వసూలైన కొద్దిపాటి సొమ్ముతో సర్వం కోల్పోయిన పేదలకు ఆదుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని చెప్పారు. విజయవాడలో వరద బాధితులకు 10 రోజుల పాటు వేలాది మందికి ఆహార ప్యాకెట్లు, భోజనం పంపిణీ చేశామని అన్నారు. సిఐటియు ఏలూరు జిల్లా అధ్యక్షులు are Lingaraju, ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ జిల్లాలో 4 మండలాల్లోని 5 గ్రామాల్లో సుమారు 700 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేశామని అన్నారు. వరద నివారణకు రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వరదలు, వర్షాల సమయంలో దళితులు, బలహీన వర్గాలు నివసించే కాలనీలు ముంపుకు గురవుతున్నాయని, దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పూర్తిగా ఆదుకోవాలని వారు కోరారు. ముంపు శాశ్వత నివారణకు తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు కొర్రి విజయలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ నేతలు కె దేవమణి, అన్నపూర్ణ, కుసుమ, ఆశా యూనియన్ నేతలు లోకేశ్వరి, దుర్గా, నాగలక్ష్మి, లలిత, నాగమణి, సిపిఎం పార్టీ నాయకులు కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
మరి గత 10 రోజుల క్రితం వచ్చినటువంటి బుడమేరు, కొల్లేరు వరదల వల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ నీట మునిగింది. ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. సుమారు 10 రోజుల పాటు నీళ్ళలోనే ఇళ్ళన్నీ కూడా నానిపోయినాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా వసంతవాడ హై స్కూల్ కూడా తీసుకెళ్లి అక్కడ పునరావాస కేంద్రం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి గత అనేక సంవత్సరాలుగా ఎప్పుడు వరదలు వచ్చినా ఈ కాలనీ ఈ రకంగా మునిగిపోతూ ఉంది. దీనికి అధికారులు కానీ ప్రభుత్వం కానీ తగిన చర్యలు తీసుకొని ఈ ముంపు బారిన లేకుండా చేయాలని చెప్పి మేము సిఐటియుగా ముందుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి అంగన్వాడీలు, ఆశాలు, ఇతర కార్మిక వర్గం, భవన నిర్మాణ కార్మికులు, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు, వీళ్ళందరూ చేసినటువంటి సహకారంతో ఈ జిల్లాలో 5 గ్రామాల్లో వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి సహాయార్థం ఈ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం. మరి సహకరించినటువంటి అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, బిల్డింగ్ వర్కర్లు, ఫ్యాక్టరీ చెందిన వర్కర్లు, ఇతర అన్ని రంగాల కార్మికులకి కూడా సిఐటియు జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఏలూరు జిల్లా పెదపాడు మండలంలోని గోగుంట గ్రామంలో వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిఐటియుగా వస్తు రూపేణ సహాయాన్ని అందించాం. జిల్లాలో అంగన్వాడీలు, ఆశాలు, ఇతర కార్మికులు అందరూ కూడా చేసిన కంట్రిబ్యూషన్ తోటి ఈ గ్రామంలో దాదాపు 110 మంది దాకా వరద బాధితులకి సహకారం అందించాం. ఈ సహకారాన్ని కోసం సహాయం చేసిన వాళ్ళందరికీ సిఐటియు కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా వీళ్ళందరినీ కూడా, ఈ వరద బాధితులందరినీ కూడా ఆదుకోవాలని, పంట నష్టం జరిగిన వాళ్ళకి, ఇల్లు నష్టపోయిన వాళ్ళకి, పాక్షికంగా ఇల్లు పాడైపోయిన పరిస్థితి ఉంది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం వెంటనే సహాయం అందించాలని చెప్పి సిఐటియుగా కోరుతాం.